హనుమంతుడికి చిన్నప్పటి నుంచి చాలా మంది దేవతల నుంచి వరాలు ఉన్నాయి. అగ్నిదేవుడు స్వయంగా ఆయనకు అగ్ని నుంచి రక్షణ కల్పించాడు. అందుకే ఆయన తోకకు నిప్పు అంటుకున్నా ఆ వేడి ఆయనను ఏమి చేయలేదు. ఇంకొకటి సీతాదేవి ప్రార్థన. సీతాదేవి హనుమంతుడికి ఏమీ జరగకూడదని, ఆయనను అగ్ని బాధించకూడదని ప్రార్థించారు. సీతమ్మ ప్రార్థన శక్తి వల్ల కూడా అగ్ని హనుమంతుడిని చల్లగా ఉంచింది. ఇంకొకటి తన మహిమను నియంత్రించడం. హనుమంతుడు తన అష్టసిద్ధులతో తన శరీరంపై అగ్ని ప్రభావం పడకుండా చూసుకున్నాడు. ఆయన అగ్నిని తన నియంత్రణలో ఉంచుకుని లంక దహనం చేశాడు. ఇందుకే హనుమంతుడికి తోకకు నిప్పు పెట్టినా ఆయనకు ఎటువంటి హాని జరగలేదు. లంక నుండి తిరిగి వచ్చిన హనుమంతుడు సముద్రాన్ని దాటి వానర సైన్యం దగ్గరకు రాగానే చూశా, సీతమ్మను చూశా అని ఆనందంగా అరుస్తాడు. ఆ మాట వినగానే నిరాశలో ఉన్న వానరులందరిలో కొత్త శక్తి వస్తుంది. సీత జాడను తెలుసుకొని తిరిగి.